Welcome to FOCUS 9 TV. మనం ఈరోజు సినిమా యాక్టర్ అలాగే జనసేన పార్టీ నాయకులు పృద్విరాజ్ గారితో ఉన్నాం. ఆయన అడిగి ఆయన రాబోయే కాలంలో ప్రజలకు ఏం చేయబోతున్నారు అనే విషయం మీద తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్.
నమస్తే అండి.
కొత్తగా పదవి బాధ్యతలు అప్పచెప్పారు అధినాయకత్వం, మీరు ఎలా ప్రజలకి మమేకం కాబోతున్నారు?
అంటే పదవి అప్పచెప్పడం ప్రభుత్వం అవన్నీ పక్కన పెడదాం.
సార్
ముందు 90 రోజుల పరిపాలన, పవన్ కళ్యాణ్ గారు జనసేన అధ్యక్షులు 90 రోజుల పరిపాలన ఎలా ఉందని ప్రజలందరినీ అడిగారు. రాష్ట్రం మొత్తం వాళ్ళు శాంపిల్స్ తెప్పించారు అన్ని నియోజకవర్గాల నుంచి. అదిరిపోయేటట్టు పరిపాలన ఉంది. ఎందుకంటే ఆయన సెప్టెంబర్ 2 ఆయన బర్త్డే జన్మదిన సందర్భం. ఈలోపే గ్రామ సభలు ఏర్పాటు చేశారు. మొత్తం గ్రామాల్లో ఉన్న రైతులు, అక్కడ ఉన్నటువంటి కార్మికులు, రైతులు, కూలీలు వీళ్ళందరికీ గ్రామం యొక్క విశిష్టత, గ్రామ ప్రత్యేకతలు. ఇప్పుడు రైతు లేకపోతే మనకి భోజనం లేదు. ఇప్పుడు బోర్డర్లో ఉన్న జై కిసాన్ జై జై జవాన్ అనే నినాదంతో పవన్ కళ్యాణ్ గారు చాలా మీటింగ్లో చెప్పారు.
మనం
కాబట్టి ఆయన అనుకున్న బాపూజీ గ్రామ స్వరాజ్యం వచ్చిందే అని అనిపిస్తుంది. ఎందుకంటే 90 రోజుల్లో ఎన్నో రోజులు 18 గంటలు పనిచేస్తూ ఆయన బ్రహ్మాండంగా ముందుకెళ్తూ ఆయన ఒక ఆశయం, ఒక దీక్షగా పనిచేస్తున్నాడు. సో గ్రామ స్వరాజ్య సభలు కూడా చాలా బాగున్నాయి. వాళ్ళందరికీ మొత్తం 1500 1600 గ్రామ సభలు పెట్టాలని రాష్ట్రం మొత్తం జనసేన పార్టీ నిర్ణయించింది. అలాగే డిప్యూటీ సీఎం గారు కూడా ఆయన అలుపెరగని పోరాటం లాగా అన్ని చోట్ల వెళ్తున్నారు, అన్ని చోట్ల రైతులతో కలుస్తున్నారు, మాట్లాడుతున్నారు. ప్రజల్లో కూడా మంచి స్పందన ఉంది, రైతుల్లో మంచి స్పందన ఉంది.
ఈ గ్రామ పంచాయతీ రాజ్యశాఖ తీసుకోవడానికి కారణం కూడా పవన్ కళ్యాణ్ గారు గ్రామ స్వరాజ్యం వస్తారు కదా, దానికోసం కూడా నిధులు ఈ మధ్య కేటాయించారు.
అంతే.
దాని గురించి చెప్పండి సార్.
అదే ఇప్పుడు గ్రామ స్వరాజ్యం రావాలని పంచాయతీరాజ్ శాఖ, అలాగే ఫారెస్ట్, ఎన్విరాన్మెంట్, ఇవన్నీ అటవీ శాఖ భూములు ఎన్ని కబ్జాలు అయినా అవన్నీ బయటికి లాగాలి. శాండిల్వుడ్ మీద ఎర్రచందనం స్మగ్లర్స్ మాజీ మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు వాళ్ళందరి హస్తాలు ఉన్నట్లు కొన్ని వందల లారీలు ఎర్రచందనం స్మగ్లింగ్ చేశారు. కాబట్టి వీటన్నిటి మీద ఒక పట్టు రావాలి, వీటన్నిటి మీద ఒక నియంత్రణ రావాలి అని ఆయన పర్యావరణం, అటవీ శాఖ, ఈ పంచాయతీ, ఇది పంచాయతీ బోర్డులో నిధులు లేవు, మొన్నటి వరకు జీతాలు లేవు. సో నేను కూడా నాకు జీతం అక్కర్లేదు, పంచాయతీరాజ్ శాఖలో అసలు మొత్తం గోల్మాలు చాలా ఉన్నాయి కాబట్టి నేను జీతం తీసుకోను. మా ఆఫీసర్లు, అధికారులు, ఇతర చిన్న స్థాయి సిబ్బంది అందరికీ జీతాలు అందాలి వాళ్ళు అని చెప్పి దాని మీద నిధులు కూడా రిలీజ్ అయినాయి. బ్రహ్మాండంగా ఆయన పంచాయతీరాజ్ శాఖ సర్పంచులకి పవర్, సర్పంచులకి బ్రహ్మాండమైన పవర్ ఇచ్చారు, చెక్ పవర్. అద్భుతంగా అందరూ పనిచేస్తున్నారు.
అలాగే సార్, ఇప్పుడు మాకు ఈస్ట్ గోదావరి అంటే మీకు మక్కువ ఎక్కువ. అలాగే ఇక్కడ 30 ఇయర్స్ ఇండస్ట్రీగా మీరు సినిమాల్లో మీ ఆశయాన్ని చాలా అభిమానులు ఉన్నారు మా జిల్లాలో కూడా. ఈ జిల్లా గురించి మీ అభిమానం కోసం ఓ డైలాగ్ కూడా చెప్పాలి మాకు.
అంటే డైలాగులు అంటే అందరూ ఉన్నాయి, ఎక్కడ డైలాగులే మనం చెప్పేది అక్కడ స్క్రీన్ మీద.
అవును సార్.
ఈస్ట్ వెస్ట్ లో ఉన్నటువంటి ఆప్యాయత, మర్యాద, ఆతిథ్యం వీటికన్నిటికీ మించి ఎటకారం ఉంటుంది. ఒక ఎటకారం అంటే ఏదో ఒక సరదాగా ఒక దాన్ని ఒక ఎటకారం. కృష్ణ భగవాను ఇక్కడి నుంచి వచ్చినట్టు, రావు గోపాలరావు గారు కాకినాడ, అలాగే సూర్యకాంతం గారు కాకినాడ, అలాగే మన రావు రమేష్ కాకినాడ. మేము కూడా స్వస్థలం పుట్టింది సొల్లంగి, కాకినాడ రూరల్, పెరిగింది తాడేపల్లిగూడెం, వెస్ట్ గోదావరి. అంటే ఈస్ట్ వెస్ట్కి వారధి, మధ్యలో ఇటు అటు ఉండడం వల్ల సాంప్రదాయాలు తెలుసు మనకి.
ఈస్ట్ వెస్ట్ కలిసి. అవును సార్.
రెండు సాంప్రదాయాలు అద్భుతంగా ఉంటాయి. ఈస్ట్ వెస్ట్లో డబ్బులు ఉన్నా లేకపోయినా వాళ్ళు అప్పు చేసినా ప్రేమిస్తే వాళ్ళు బ్రహ్మాండంగా భోజనం పెడతారు, బ్రహ్మాండంగా చేస్తారు.
అవును
అలాంటి ఆతిథ్యం ఉంది ఇక్కడ. ఈ కొబ్బరి చెట్లు ఇవన్నీ చూస్తుంటే మేము వెంకటాపాలెంలో షూటింగ్ చేస్తున్నాము 2 రోజులు.
అవును
అవి చూస్తుంటే బ్రహ్మాండంగా ఇక్కడే ఉండాలి మనం. ఈ చెట్ల మధ్యలో పొద్దున పూట వాకింగ్, ఇక్కడే హాయిగా ఒక మండువాలో ఒకటి కట్టుకుని ఇక్కడే ఉంటే చాలా హాయిగా ఉంటుంది అని కోరిక. డైలాగులు అంటే ప్రతి సినిమాలో చెప్పిన డైలాగులు ఏముంది అంటే ప్రజలు ఇచ్చిన డైలాగులే మన డైలాగులు, ప్రజల్లో మాట్లాడిన డైలాగులే మనం సినిమాలో పెడతాను.
అవును అవును అవును.
అందుకనే అవి పాపులర్ అయినాయి.
ఇక్కడ ఇండస్ట్రీ డెవలప్మెంట్ కోసం మీ తరపు నుంచి ఏమేమి చేయబోతున్నారు సార్?
ఇప్పుడు నా తరపున పెట్టి నన్ను ఒక పెద్దవాడిని చేయకండి అంటే ఇదే పవన్ కళ్యాణ్ గారికి తెలుసు, పెద్ద హీరో ఆయన.
అంటే కాదండి, జనసేన మీ అధినేత.
ఈ రాజకీయాల్లో రాకముందు ఒక 1000 కోట్లు అంటే పవన్ కళ్యాణ్ గారి సినిమా.
అవును.
అలాంటి ఆయన చిరంజీవి గారు ఒక పక్కన, ఓ పక్కన రామ్ చరణ్, ఓ పక్క సాయి రామ్ చరణ్, మెగా ఫ్యామిలీలో ఉన్న హీరోలు అందరూ ఆల్మోస్ట్ అందరూ రాజమండ్రిలో షూటింగ్ చేశారు, ఈస్ట్ గోదావరిలో షూటింగ్ చేశారు, గోదావరి అందాలను చూశారు, ఎంతో మంది డైరెక్టర్లు ఇక్కడ సినిమా తీశారు. ఆఖరికి రాఘవేంద్ర గారు పెళ్లి సందడి ఇక్కడే తణుకు దగ్గర. ఇలా బోల్డ్ సినిమాలు ఒకటని కాదు, వందల సినిమాలు ఇక్కడ మూగ మనుషుల దగ్గర నుంచి తీసుకుంటే అన్ని సూపర్ హిట్లే. సో కోనసీమ అందాలని ఇంకా మెరుగుపరచడానికి మా కందుల దుర్గేష్ గారు సినిమాటోగ్రఫీ మినిస్టర్, వారు ఆధ్వర్యంలో చాలా ప్రణాళికలు జరుగుతున్నాయి. బ్రహ్మాండంగా సినిమా పరిశ్రమ అభివృద్ధి చెందుతుంది.
Thank you sir.